హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. ఈరోజు వ్లాగ్లో సండే స్పెషల్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. యాక్చువల్గా ఇది బీచ్కి వెళ్ళిన వీడియో అనమాట. సో ధృతి చేసిన అల్లరంతా కూడా ఈ వ్లాగ్లో మీకు చూపించబోతున్నాను. సో ఫోటో తీస్తున్నాను అంటే డెఫినెట్గా ఏదో ఒకటి చేస్తూనే ఉంటుందన్నమాట. సో చూసారు కదా, పోజెస్ ఇస్తుంది డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో. అండ్ నేను అలా క్లిక్ చేస్తూనే ఉండాలన్నమాట. సో అన్ని ఫొటోస్ అయిపోతున్నాయని వీడియో షూట్ చేశాను. సో వీడియో షూట్ చేసినంతసేపు డ్యాన్స్ చేస్తూనే ఉంది చక్కగా. సో ఈరోజు సండే స్పెషల్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మినపట్టు వేసానండి. మినపట్టు అంటే ఓన్లీ ప్లెయిన్గా కాకుండా అందులో ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసి కలర్ఫుల్గా వేసాను అనమాట. అండ్ అందులోకి chicken curry. So chicken curry అంటే గ్రేవీగా, టేస్టీగా అండ్ ఇలా సండేస్ అప్పుడు స్పెషల్గా తింటే ఇంకా బాగుంటుంది. సో బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం క్లీనింగ్ సెషన్ ఉందన్నమాట. స్టవ్ అది క్లీన్ చేస్తున్నాను. నేను మొన్న సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ స్పాంజ్ వైప్ తీసుకున్నానండి. యాక్చువల్గా చాలా డేస్ నుంచి తీసుకోవాలనుకుంటున్నాను. చాలామందికి ఇది తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం ఒకసారి చూపిస్తున్నాను అనమాట, యూజ్ అవుతుంది కదా. ఈ స్పాంజ్ వైప్ ఏంటంటే మనకి క్లీన్ చేసుకోవడానికి చాలా కంఫర్టబుల్. స్టవ్ క్లీన్ చేసుకోవచ్చు అండ్ మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా క్లీన్ చేయొచ్చు. చక్కగా క్లీన్ చేసిన తర్వాత దానికి ఉన్న డస్ట్ అంతా కూడా ఒకసారి వాష్ చేసేసుకొని ఆరబెట్టేస్తే వెంటనే అది డ్రై అయిపోతుంది అనమాట. చూడండి, నేను ఒకసారి క్లీన్ చేసి చూపిస్తాను మీకు. సో చాలామంది ఇవే యూస్ చేస్తూ ఉంటారు, బట్ తెలియని వాళ్ళు కూడా కంపల్సరీ ఉండే ఉంటారు అని అనుకుంటున్నాను నేను. అంటే మనం ఎక్కువ క్లాత్ అవి యూస్ చేస్తూ ఉంటాం కదండి, అలా కాకుండా ఇవైతే చాలా బెస్ట్ అనమాట. మనం విమ్ లిక్విడ్ అలాంటివి ఏం వేయకుండానే నార్మల్గా కొంచెం వాటర్ వేసి వైప్తో క్లీన్ చేసుకున్నామంటే ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఈరోజు మా హస్బెండ్ కొంచెం హెల్ప్ చేస్తున్నారనమాట. యాక్చువల్గా ఈ రెండు ప్రెషర్ కుక్కర్స్ ఒకేసారి పెట్టేశాను. ఒకటేమో చికెన్ కర్రీ చేస్తున్నాను, ఇంకొకటేమో నార్మల్ ప్లెయిన్ బిర్యానీ అనమాట. సో రెండు కూడా ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను అండ్ ఈజీగా అయిపోతుందండి.
సో కొంచెం ఇలా హెల్ప్ చేస్తూ ఉంటే మనకు కూడా వర్క్ అనేది చాలా సింపుల్గా అవుతుంది. ఓన్లీ సండేసే అవైలబుల్గా ఉంటారు కాబట్టి. అండ్ జెంట్స్ కుకింగ్ చాలా బాగుంటుంది, ఎందుకంటే మనం కుక్ చేసే దానికన్నా డిఫరెంట్గా కుక్ చేస్తూ ఉంటారు. మనం కొంచెం టైం ఎక్కువ తీసుకుంటాం కానీ వాళ్ళు కొంచెం టైం తక్కువే తీసుకుంటారు కుక్ చేయడానికి, కానీ చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను చికెన్ కర్రీకి. అండ్ ఒక పక్కన అయితే స్పైసెస్ అన్నీ యాడ్ చేసి బిర్యానీకి ఫ్రై చేస్తున్నాను. సో ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయిందండి. యాక్చువల్గా నేను వీడియో అంతా షేర్ చేద్దాం అనుకున్నా, బట్ అంత టైం లేదనమాట. సో ఇంకా కర్రీస్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీడియో తీద్దాము అన్నట్టుగా తీసాను. సో ఇది సొంటెం కోడి అండి, చాలామంది తెలిసే ఉంటుంది, బట్ వైజాగ్లోనే ఎక్కువ దొరుకుతూ ఉంటుంది ఇది. సేమ్ నాటుకోడి టేస్ట్ ఉంటుందన్నమాట. అండ్ ప్లెయిన్ బిర్యానీ అని చెప్పాను కదా, స్పైసెస్ చాలా తక్కువ యాడ్ చేశాను. కొంచెం పుదీనాను వేసాను అనమాట ఫ్లేవర్ కోసం. ఈ బిర్యానీ అంత స్పైసీగా ఉండదండి, పిల్లలు చక్కగా తింటారు. సో సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇలాంటి జ్యూసెస్ ఇంట్లో చేసేసుకుంటే మనకి బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఇలా హెల్తీగా తాగొచ్చు. సో ఇదైతే తర్బూజా జ్యూస్ అండి. సో ముందు చేసేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెడుతున్నాను అనమాట. మరీ కూల్గా కాకుండా కొంచెం లైట్ కూల్తో తాగితే బాగుంటుంది. సో ఇంకా కలర్ఫుల్గా ఉండడానికి దీని మీద పుదీనాను యాడ్ చేశాను నేను. ఇంకొక కర్రీ చూపించడం మర్చిపోయానండి, ప్రాన్స్ ఫ్రై ఇది. యాక్చువల్గా దీంట్లో కొంచెం ఆనియన్స్, మసాలా అంతే, ఇంకేం వేయలేదండి, చాలా తక్కువ స్పైసెస్. సో ఇలా ఫ్రైలో కూడా ఆనియన్స్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, కొంచెం గ్రేవీగా ఉంటుందన్నమాట. సో కుకింగ్ అంతా అయిపోయింది. సో క్లీనింగ్ సెషన్లోకి వచ్చాను అనమాట. యాక్చువల్గా నేను విమ్ లిక్విడ్ అండి ఫుల్గా యూజ్ చేయడం లేదు ఈ మధ్య. ఏం చేస్తున్నానంటే ఈ విమ్ లిక్విడ్ హాఫ్ యాడ్ చేస్తున్నాను అనమాట. యాడ్ చేసుకుంటుంటే ఏమవుతుందంటే ఈజీగా మనం క్లీన్ చేయడానికి కొంచెం వాటరీగా వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇలా బాగా థిక్గా ఉండడం వల్ల విమ్ లిక్విడ్ అనేది చాలా ఎక్కువగా వేస్టేజ్ అవుతుంది నాకు. సో అలా ఇష్టం లేదు నాకు, అందుకనే కొంచెం కొంచెంగా యాడ్ చేసి మళ్ళీ అందులో కొంచెం వాటర్ని కూడా వేసేసి మిక్స్ చేసేసి ఇలా యూస్ చేస్తున్నాను అనమాట. అండ్ నాన్ వెజ్ కర్రీస్ అవి చేసినప్పుడు అయితే ఈ లిక్విడ్తో చాలా పని ఉంటుంది. సో ఇలా కొంచెం వాటరీగా చేసుకుంటే మనకి ఈజీగా వాష్ చేసుకోవడానికి అండ్ బయట మనం ఇలా మూత తీయగానే బాగా వస్తుందన్నమాట. అందుకనే నాకు ఇది నచ్చిందండి, ఇలా చేస్తున్నాను. ఎవరికైనా ఇలాంటి ఐడియా నచ్చితే డెఫినెట్గా ఫాలో అవ్వండి. సో ఇక్కడితో అయితే వర్క్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడైతే మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి చేస్తున్నా అన్నమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్క వేలో చేస్తూ ఉంటారు. సో నేనైతే ఇలా చేస్తున్నాను. ఎప్పుడు ఒకే ప్రాసెస్లో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తే మనకు కూడా టేస్ట్ అనేది తెలుస్తుంది. సో ముందైతే ఎండుమిర్చి, ఆవాలు అండ్ మెంతులు ఇలా ఫ్రై చేసి పెట్టేశానండి. సో కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని తీసుకోవాలి.
అండ్ ఇప్పుడైతే ఒక మిక్సీ జార్లో ఎండుమిర్చిని యాడ్ చేయాలి. ఆవాలు అవసరం లేదండి, ఓన్లీ ఎండుమిర్చి వేసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అందులో కొబ్బరి ముక్కల్ని యాడ్ చేస్తున్నానండి. తర్వాత మామిడికాయ ముక్కలను కూడా వేసేసుకొని కచ్చబచ్చగా పేస్ట్ చేసుకోవాలి, మరి మెత్తగా కాకుండా. ఇప్పుడు ఆవాలు మెంతులు ఉన్నాయి కదండి, అదే ప్యాన్లో ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరికాయ మామిడికాయ వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ సరిపోకపోతే కనుక వేసుకోవాలి. అండ్ ఇది మనకి రైస్లోకి, గారెల్లోకి, ఇడ్లీలోకి, దేంట్లోకైనా కూడా బాగుంటుంది. సో టైం కుదిరినప్పుడు ఇలాంటివి రెడీ చేసి పెట్టేసుకున్నామంటే ఇన్స్టెంట్గా తినడానికి చాలా బాగుంటుంది. అండ్ పులుపు ఇష్టపడే వాళ్ళందరికీ ఈ పచ్చడి అయితే చాలా బాగా నచ్చుతుంది. బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చండి. ఫుడ్ని ఒకేలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయాలి. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ వ్లాగ్ కనుక నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా important. Thank you so much for watching this video. Please keep supporting.